హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి వీడియోలో నేను చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, శారీ క్లాత్ తోటి ఇలా ఫుల్ గేరాతో ఎలా మనం కటింగ్ చేసుకోవచ్చు. అనార్కలి ఫ్రాక్ నీ లెంత్ వరకు అయితే కటింగ్ చేస్తున్నాను. దీన్నైతే బిగినర్స్కి ఈజీగా అర్థమయ్యేటట్టు ఎక్కడ ఎగుడు దిగుడు లేకుండా మనం క్లీన్గా ఎలా ఫోల్డింగ్ దగ్గర నుంచి కటింగ్ వరకు ఓన్లీ మనం ఫ్రాక్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను, బాడీ పార్ట్ అయితే చూపించట్లేదు. చూడండి ఇలా శారీ వస్తుంది కదా, ఈ శారీ ఫుల్ శారీ వచ్చేసి 6 మీటర్ ఉంది. నేనైతే దీంట్లో నుంచి 4 మీటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మెజర్ చేసుకుని 4 మీటర్ అయితే నాకు ఫ్రాక్ కావాల్సినంత క్లాత్ ఈ విధంగా మెజర్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇలా 4 మీటర్ క్లాత్ మనం మెజర్ చేసుకున్న తర్వాత 4 మీటర్కి ఇలా క్లాత్ కట్ చేసుకోండి. ఇలా క్లాత్ కట్ చేసుకున్న ఈ 4 మీటర్తోనే మనకు బాడీ పార్ట్ అలాగే స్లీవ్కి అలాగే కింద అంబ్రెల్లా కటింగ్ మొత్తం ఇదే క్లాత్తోనే వస్తుంది. చూడండి ఇలా 4 మీటర్ తీసుకున్నారు కదా, దీన్ని ఫస్ట్ అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. మొత్తం మనం ఇది ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని ఫస్ట్ అయితే లెహంగా లేయర్ కట్ చేసుకొని రిమైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని బాడీకి అడ్జస్ట్ చేసుకుంటాము. చూడండి మొత్తం ఇలా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే ఇది నీట్గా మనం కొద్దిగా ఫ్లోర్ పైన కటింగ్ చేసుకుంటేనే నీట్గా వస్తుంది. చూడండి ఇలా ఫ్లోర్ పైన ఇలా ఫోర్త్ ఫోల్డింగ్లో ఫోల్డింగ్ చేసుకొని కోన్ షేప్లో మనం దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఇది ఫోర్త్ ఫోల్డింగ్లో ఉంది. ఇలా కోన్ షేప్లో మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు 8th ఫోల్డింగ్లో అయితే వస్తుంది. మీకు అర్థమైంది కదా. మొత్తం ఇది 4 మీటర్ ఉంది. 4 మీటర్ని 4 మడతలుగా ఫోల్డింగ్ చేసుకొని మరలా దాన్ని డబల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. అంటే ఇది టోటల్ 8 మడతల్లో ఉంది. ఎక్కడ కూడా క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఇలా క్లాత్ వేసుకోవాలి. క్లాత్ మనం వన్సే కటింగ్ వేసుకున్నామంటే అస్సలు కదిలించకూడదు. మొత్తం అంతా ఇలా నీట్గా సర్దుకొని క్లాత్ చుట్టూ మనమే తిరగాలి, కానీ క్లాత్ని మన వైపు లాక్కోవడం అలా చేస్తే క్లాత్ అనేది ఎగుడు దిగుడు అయిపోతుంది. అప్పుడు కటింగ్ నీట్గా రాదు. ఈ ఫోల్డింగ్ మొత్తం పైనది 4 ఉంది, కిందన ఫోల్డింగ్ 4 ఉంది, మొత్తం 8 మడతల్లో ఉంది. ఇది నడుం లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ ఉంది. 32 ఇంచెస్ని 8 పార్ట్గా డివైడెడ్ బై చేసుకోండి. నడుం లూజ్ కోసం ఇలా మెజర్ చేసుకోవాలి. మనం నడుం లూజ్ ఎంతైతే వస్తుందో, నాకైతే 32 ఇంచెస్ వచ్చింది. మీరు కటింగ్ చేసేటప్పుడు నడుం లూజ్ ఎంతైతే వస్తుందో దాన్ని 8 భాగాలుగా డివైడెడ్ బై చేసుకొని నడుం లూజ్ అన్నది వస్తుంది. ఓకేనా, అర్థమైంది కదా. ఇక్కడ 32 ఇంచెస్ని 8 పార్ట్గా డివైడెడ్ బై చేసుకుంటే నాకు 4 ఇంచెస్ అయితే వచ్చింది. 4 ఇంచెస్కి ఒక పావు ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే 4 పావు ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఆ పావు ఇంచ్ వచ్చేసి సైడ్లో మనం స్టిచ్ వేసుకున్నాం కదా, దాని గురించి.
ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత పైన మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనకు లెంత్ ఎంత కావాలి, ఫ్రాక్ లెంత్ ఎంత కావాలి, ఈ విధంగా చూసుకుంటూ పైన టేప్ అన్నది కదిలించకుండా, అంటే ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా పెట్టుకొని కింద కూడా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటూ రావాలి. మనకు లెంత్ ఎంత అయితే కావాలో అంత లెంత్కి, నీ లెంత్కి. అయితే చూడండి, ఇది అంబ్రెల్లా కటింగ్. మనం వన్సే కటింగ్కి వేసుకున్నప్పుడు లాక్కుంటూ లాక్కుంటూ కటింగ్ చేయకూడదు. మనం చపాతీ తిప్పుకున్నట్టు తిప్పుకుంటే క్లాత్ అనేది ఎగుడు దిగుడు వచ్చేస్తుంది. ఫ్రాక్ వేసుకున్నప్పుడు ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ వస్తుంది. అలా కాకుండా క్లాత్ చుట్టూరానే మనం తిరుగుతూ కటింగ్ చేసుకోవాలి. క్లాత్ ఎటు సైడ్ ఉంటే అటు సైడు. ఇలా వన్సే కటింగ్ చేసుకున్నారంటే మనకు స్టిచ్చింగ్ ఒకటే చేసుకోవాల్సింది, మొత్తం అయితే క్లియర్గా వస్తుంది, ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు రాదు. ఈ మెథడ్లో కటింగ్ చేసుకున్నారంటే చూడండి, ఫుల్ గెరాతో వస్తుంది. ఇది సరిపోవట్లేదు ఫుల్ గెరా వేసి చూపించడానికి. వేసుకున్నప్పుడైతే ఫ్రిల్స్ అయితే ఫుల్ సర్కిల్తో వస్తుంది. ఇది వన్ సైడ్ లేయర్, ఇంకో సైడ్ లేయర్ ఫుల్ వేసామంటే ఫుల్ గెరతో వస్తుంది. ఇలాగైతే వస్తుంది. మనం లాంగ్ ఫ్రాక్ కూడా ఇదే మెథడ్లో కటింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లెంత్ తగ్గించాను, నీ లెంత్కి అయితే కటింగ్ చేశాను కదా, అందు గురించి లెంత్ తక్కువ ఉంది. ఫుల్ లాంగ్ ఫ్రాక్ కూడా ఇదే మెథడ్లో కటింగ్ చేసుకుని అంటే మీకు ఫుల్ గెరతో ఎక్కడ హెచ్చు తగ్గులు రాకోకుండా వస్తుంది. చూడండి, ఇది ఇంకో లేయర్. మొత్తం ఇలా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే చూడండి ఫుల్ గెరతో అయితే వస్తుంది. దీనికి లైనింగ్ కూడా మనము నేనైతే ఇక్కడ 4 మీటర్ తీసుకున్నాను కదా పైవైపు క్లాత్, లైనింగ్ 2.5 తీసుకొని 6 పీస్ పెట్టికోట్ స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే వేసుకున్నాను. మొత్తం అంబ్రెల్లా కటింగ్ లాగే రావాలి అంటే లైనింగ్ కూడా 4 మీటర్ తీసుకోవాలి. చూడండి, రిమైనింగ్ క్లాత్తో బాడీ పార్ట్ అలాగే స్లీవ్కి బుటా హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేశాను. బాడీ పార్ట్ కటింగ్ కావాలి అనుకున్న వాళ్ళు ఫుల్ ఫ్రాక్స్ కటింగ్స్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, అవి చూసి ఇవి చూసారంటే క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకొని కింద వైపున జిగ్జాగ్ చేసుకున్నాను. చూడండి, కింద గోల్ అయితే ఇంత నీట్గా అయితే వస్తుంది. ఇదైతే క్లాసికల్ డ్యాన్స్ కోసం అయితే స్టిచ్చింగ్ చేసుకున్నారు. నీ లెంత్ కుంటే మనం లెగ్ మూమెంట్ నీట్గా కనిపిస్తుంది అన్నట్టు నీ లెంత్కి అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మన పేజీని అయితే ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోలో కలుద్దాము. Thank you for watching.